ఏపీ బీజేపీలో ఏం జరుగుతోంది? అభ్యర్థుల విషయంలో క్లారిటీ రావడం లేదు ఎందుకని? టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో మూడు పార్టీల మధ్య సీట్ల లెక్కలు తేలినా అభ్యర్థుల విషయం ఎందుకు తేలడం లేదు? పొత్తుల్లో భాగంగా ఆరు లోక్సభ, పది అసెంబ్లీ నియోజకవర్గాలను బీజేపీకి కేటాయించారు. ఇప్పటిదాకా లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ రెండు లిస్టులు విడుదల చేసింది. కానీ ఏపీ నుంచి ఒక్క అభ్యర్థిని ప్రకటించలేదు. అసలు బీజేపీ ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందనే విషయంలోనూ క్లారిటీ లోపించింది. తెలంగాణలో ఇప్పటికే పదిహేను నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించి యమ దూకుడుగా వెళ్తోంది బీజేపీ. కానీ ఏపీలో మాత్రం ఆ స్పీడ్ని అందుకోలేకపోతోంది. మరోవైపు ఆశావాహులు కూడా ఎక్కువగానే ఉన్నారు. పోటీ తీవ్రంగా ఉంది. రాజమండ్రి సీట్ కావాలంటూ A P B J P chief Purandeswari, Somu Veerraju పట్టుబడుతున్నారు. అనకాపల్లి సీటుపై సీఎం రమేష్ కర్చీఫ్ వేయగా రాజంపేట సీట్ కోసం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అరకు సీట్ కోసం కొత్తపల్లి గీత, ఏలూరు స్థానంపై ఆంజనేయ చౌదరి, తిరుపతి సీట్ కోసం retired I A S Ratnaprabha, Vizianagaram seat కేటాయించాలంటూ మాధవ్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. హైకమాండ్ పెద్దలతో చర్చించేందుకు పురంధేశ్వరి, సోము వీర్రాజు, మధుకర్లు ఢిల్లీలోనే మకాం వేశారు. రాజమండ్రి ఎంపీ సీటు విషయంలో పురంధేశ్వరి, సోము వీర్రాజు పోటీ పడుతూ ఉండడంతో ఎవరికి టికెట్ వస్తుందో అన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీ బీజేపీలో అభ్యర్థులను ప్రకటించడంలో ఆలస్యం ఎందుకు అవుతోంది? అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఎందుకు రావడం లేదు? ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఎందుకని ఏపీలో ఈ ఆలస్యానికి కారణం ఏమిటి? పోటీ అక్కడ టఫ్ ఆఫ్ the war అనేది టైట్ గానే ఉంది. ఒక్కో స్థానం నుంచి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ ఈ ఆలస్యానికి కారణాలేంటి? డీటెయిల్స్ ఏంటి రాజు?
ఎస్ ఉదయశ్రీ, ఏదైతే ఇప్పుడు అందరూ చర్చిస్తున్నటువంటి అంశం ఆంధ్రప్రదేశ్లో ఎందుకు బీజేపీ తమ అభ్యర్థులను ప్రకటించలేకపోతుంది, అంతేకాదు ఇంతకీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుందనే దాని మీద కూడా క్లారిటీ ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేది చర్చ. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి చూసేటటువంటి బీజేపీ నేతలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వాళ్లకు ఇది పెద్ద అంశంగానే కనిపిస్తుంది. కానీ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ అగ్రనేతలకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సీట్లు, దాంతోపాటు అభ్యర్థుల విషయం చాలా చిన్న అంశంగా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో దాదాపు సీట్లలో బీజేపీ పోటీ చేస్తుంది. కానీ మిగతా ఏదైతే అలయన్స్ పార్టీలకు సైతం తక్కువ సీట్లే ఈసారి బీజేపీ కేటాయించింది. ఎందుకంటే రానున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మూడు వందల డెబ్బైకి పైగా బీజేపీ స్వయంగా గెలవాలి, నాలుగు వందలకు పైగా స్థానాలతో ఎన్డీఏ గెలవాలనేది బీజేపీ లక్ష్యం. అందుకోసం ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక ప్రత్యేక కసరత్తు, అక్కడ గెలిచే వాళ్ళెవరు, ఓడే వాళ్ళెవరు, ఎవరిని పక్కన పెట్టి ఎవరిని బరిలో దింపాలి అనేటువంటి ఎన్నో లెక్కలతో ఎప్పటికప్పుడు అటు బీజేపీ అగ్రనేతలు దానికి ఒక కసరత్తు చేస్తున్నారు. కోర్ కమిటీల సమావేశాలు, ఆ తర్వాత కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమై, పార్లమెంటరీ బోర్డు సమావేశమై ఫైనల్గా అభ్యర్థుల లిస్టును ఫైనల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు ఢిల్లీలో కనిపిస్తుంది. సో ఇదే క్రమంలో మొదటి ఫేజ్కి సంబంధించినటువంటి రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టారు, రెండో ఫేజ్కి సంబంధించినటువంటి రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టారు, మూడో ఫేజ్కి సంబంధించినటువంటి రాష్ట్రాలు. ఎందుకంటే ఎన్నికలు అనేటివి ఏడు ఫేజుల్లో జరుగుతున్నాయి. ఈ ఏడు ఫేజుల్లో తెలుగు రాష్ట్రాలకు అదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నాలుగవ ఫేజ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఒక రకంగా చూడాలంటే బీజేపీ ఇంకా సమయం ఉందనే ఆలోచన ఆంధ్రప్రదేశ్ పైన చూస్తుంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎన్ని పోటీ చేస్తుందన్నప్పుడు ఏదైతే ఆరు పార్లమెంట్ స్థానాలు, పది మాత్రమే అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పటికిప్పుడు అంత సీరియస్గా మేము ఆంధ్రప్రదేశ్ పైన అంత ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు అనే ఆలోచన బీజేపీ అగ్రనేతల్లో కనిపిస్తుంది. సో అందులో భాగంగానే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వంతో, అంటే పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు, ఇతర ముఖ్య నేతలతో కొంత కోర్ కమిటీ గత వారమే సమావేశమైంది. ఆ సందర్భంగా కొన్ని విషయాలను స్పష్టం చేశారు. సో సీట్లు కావచ్చు, అభ్యర్థులకు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి నిర్ణయం మేము తీసుకుంటాము. ముందుగా ఇంతకు ఏ ఏ అసెంబ్లీలో కావచ్చు, లేదంటే పార్లమెంటులో కావచ్చు పోటీ చేసేందుకు బీజేపీ నుంచి ఎవరున్నారు, దానికి సంబంధించినటువంటి ఒక జాబితా ఇవ్వాలని చెప్పి గతంలోనే చెప్తే హుటాహుటిన విజయవాడలో ప్రత్యేకంగా రెండు రోజుల సమావేశాలు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలకు, అన్ని పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల లిస్టు ఒకటి రెడీ చేసి కేంద్ర పార్టీకి పార్టీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి పరిస్థితిని చూసాము. కానీ ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లోకి వెళ్తున్నామని చెప్పి ఒక ప్రకటన చేశాయి, తమకు పొత్తు కుదిరిందని చెప్పాయి. అయితే సీట్ల సంఖ్య చెప్పారు. బీజేపీ మాత్రం ఆరు పార్లమెంటు స్థానాలు, పది మాత్రమే అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందని ఒక స్పష్టతనిచ్చారు. కానీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తారనే దానిపైన ఇంకా ఒక క్లారిటీ కనబడడం లేదు. సో ఇప్పటికే చెప్తున్నారు తిరుపతి, రాజంపేట, హిందూపురం, ఏలూరు, దాంతోపాటు ఏదైతే విజయవాడ అంటున్నారు, మరోవైపు వైజాగ్ అంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క నియోజకవర్గం పేరు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇదే పొత్తులో ఉన్నటువంటి ఇతర పార్టీలు అంటే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ రెండు పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించే ప్రయత్నంలో ఉన్నాయి. అభ్యర్థులను ఇప్పటికే చాలా మందిని ప్రకటించాయి కూడా, అటు పార్లమెంటు కావచ్చు, ఇటు అసెంబ్లీకి కావచ్చు. సో మరి మిగిలిన స్థానాల్లో బీజేపీ సర్దుకుపోతుందా, లేదంటే బీజేపీ డిమాండ్ చేస్తున్నటువంటి రాజంపేట కావచ్చు, తిరుపతి కావచ్చు, హిందూపూర్ కావచ్చు, ఎస్పెషల్లీ రాయలసీమలో మరి ఈ సీట్లను పొందగలుగుతారా? సో ఇటువంటి అంశాల మీద పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో కూడా చర్చ జరుగుతుంది. కానీ అగ్రనాయకత్వం మాత్రం ఈ విషయంలో ఇంకా ఒక స్పష్టతనివ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఖరారు చేయడం కావచ్చు, అక్కడ ప్రచారం పైన ఫోకస్ పెట్టడం కావచ్చు, ఇటువంటి అంశాల్లో బిజీగా ఉన్నారు. అయితే కోర్ కమిటీ మాత్రం కొంత ఎప్పటికప్పుడు రాష్ట్రాల నుంచి సమాచారాన్ని సేకరిస్తుంది. దానికి అనుగుణంగా రేపో మాపో ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకంగా రేపు అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం రేపు సాయంత్రం ఢిల్లీ కేంద్ర కార్యాలయంలో అంటే బీజేపీ పార్టీ హెడ్ క్వార్టర్స్లో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అభ్యర్థుల ఫైనల్ పైన కూడా ఫోకస్ పెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పటి వరకైతే బీజేపీ హైకమాండ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో ఇంకా తుది నిర్ణయాన్ని అయితే తీసుకోలేదు. ఉదయశ్రీ.
రాజు, కొంతమంది ఏపీ రాష్ట్ర బీజేపీ నేతలు ఢిల్లీలోనే ఉన్నారు. వాళ్ళ సీట్లకు సంబంధించి పెద్దలతో మాటలు బీజేపీ పెద్దలతో మాట్లాడుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. పురంధేశ్వరి కావచ్చు, సోము వీర్రాజు, మధుకర్ వీళ్ళంతా ఢిల్లీలోనే మకాం వేసినట్లు తెలుస్తోంది. సో ఎవరెవరిని కలవబోతున్నారు, డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఎస్ ఉదయశ్రీ, ఢిల్లీకి వచ్చినటువంటి రాష్ట్ర నేతలు ఎవరైనా సరే పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలను కలిసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఇప్పటికే ఢిల్లీలో పరిస్థితి చూస్తే అంటే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారాలు చేయాలనే ఆలోచనతో ప్రధానమంత్రి, ఆ తర్వాత హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా, మరో పక్క ఇతర పార్టీ నేతలు కొంత ఇతర రాష్ట్రాల్లో ప్రచారాల్లో చాలా బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా రాత్రిళ్ళు కొంత లేట్గా ఏదైతే బీజేపీ కోర్ కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి, ఆ సమావేశాల సందర్భంగా మాత్రమే పార్టీ అధ్యక్షుడు నడ్డా కానీ లేదంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ సమయం ఇస్తున్నారు రాష్ట్ర పార్టీలకు సంబంధించినటువంటి నేతలకు. సో అదే క్రమంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అధ్యక్షురాలు పురంధేశ్వరి, సోము వీర్రాజులు సైతం ఆ కోర్ కమిటీ సభ్యులతో కలుస్తున్నారు. కానీ ఏదైతే వాళ్ళు ఇచ్చేటటువంటి నివేదిక మాత్రమే అందజేస్తున్నారు. అంటే మేము పలానా సీట్లలో పోటీ చేయాలనుకుంటున్నాము, సో ఈ సీట్లకు సంబంధించి బీజేపీ బలంగా ఉంది, ఈ పొత్తులో భాగంగా ఈ సీట్లన్నీ కూడా మనం గెలవగలుగుతామనేటువంటి ఒక రిపోర్ట్ అందజేస్తున్నారు. ఆ అసెంబ్లీలకు సంబంధించి కావచ్చు, పార్లమెంటుకు సంబంధించి కావచ్చు. కానీ అధిష్టానం నుంచి ఈ విషయంలో ఇంకా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం కానీ ఆదేశాలు కానీ ఇవ్వలేదు. సో దానికి అనుగుణంగానే కొంత రాష్ట్ర పార్టీ సైతం ఏం చేయాలి, ఎవరిని ఎవరు ఎక్కడ పోటీ చేయబోతున్నారనే విషయంలో కూడా ఇంకా స్పష్టతనివ్వలేకపోతున్నారు. అందుకోసమే ఒకటి రెండు రోజులు ఆగితే తప్ప ఈ విషయంలో మరింత క్లారిటీ వచ్చే అవకాశం లేదని రాష్ట్ర పార్టీ నాయకులే తమ సహచరులైనటువంటి ఇతర నాయకులకు కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Udayasri.
Right, thanks for the updates Raju.